Brahmaji గారు.
ఎస్, Brahmaji గారు మాట్లాడతారు. షార్ట్ షార్ట్ స్పీచెస్ అయితే కావాలి సార్ మాకు. మీరు మాట్లాడకపోతే ఎలా చెప్పండి? Brahmaji గారు మాట్లాడండి.
ఆ యూత్ ఐకాన్
యూత్ ఐకాన్ Brahmaji గారు ఇప్పుడు మనందరి కోసం మాట్లాడబోతున్నారు.
చప్పట్లో.
అందరికీ నమస్కారం అండి. ఈ సినిమా యాక్చువల్గా కన్నప్ప, భక్త కన్నప్ప సినిమా తీస్తున్నాడని అనగానే విష్ణుకి నేనే ఫోన్ చేసి ఈ సినిమాలో ఏమైనా క్యారెక్టర్ ఉందా, అదేంటి బ్రదర్ తమ్ముడు నువ్వెందుకు యాక్ట్ చేయాలి, నువ్వు ఎందుకు అడుగుతున్నావు అంటే, లేదు ఈ పర్టికులర్ సినిమాలో నాకు ఎందుకు యాక్ట్ చేయాలని నా కోరిక, శివుడి మీద కన్నప్ప నేను చేయాలని అనుకున్నాను. ఇవ్వా క్యారెక్టర్ అంటే ఎత్తికి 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 మీకు సూటబుల్ క్యారెక్టర్స్ లేవు, లేదు లేదు చేయాలి ఒకసారి ఆలోచించంటే నా కోసం ఒక క్యారెక్టర్ క్రియేట్ చేసి నన్ను తీసుకెళ్లారు. చాలా thank you. నాకు అంటే ఈ సినిమా ఎందుకు చెప్తున్నానంటే మీకు తెలియదు కాబట్టి, ఇంత గొప్ప సినిమాలో ఒక చిన్న క్యారెక్టర్ వేయడం అనేది నా అదృష్టం. మీకు చాలా మంది తెలియదు, సరదాగా సోషల్ మీడియాలో జోకులు వేసుకోవడం, కానీ ఇది అద్భుతమైన సినిమా. డైరెక్టర్ గారు అయితే ఎక్స్ట్రాడినరీగా సినిమా తీశారు. విష్ణు అయితే Raghubabu మొత్తం అన్ని కవర్ చేస్తాడు, మొత్తం ఒకటి కూడా వదల. కన్నప్ప ముందు కన్నప్ప తర్వాత అంటే నేనే ఎదురుగా ఉండి ఒక సీన్ ఉంది కదా, దేవుడు ఉన్నాడా లేడా దేవుడి గురించి అనే సీను మైండ్ బ్లోయింగ్. మీకు 25వ తారీఖున వద్దన్నాను, అయినా బలవంతంగా నా పుట్టినరోజు సినిమా రిలీజ్ చేయాలని 25th release చేస్తున్నాడు.
ఓ
అది వేరే విషయం. ఆయన ఫోర్స్ చేస్తున్నాడు, తప్పుకో ఇంకా ఓకే మనవాడికి ఒక హిట్ వస్తే బ్లాక్ బాస్టర్ ఓకే అన్నాను.
సార్, ఎన్నో బర్త్డే సార్?
సినిమా 8.
ఓ, ఆ భక్త కన్నప్ప నుంచి ఈ భక్త కన్నప్ప, ఈ కన్నప్ప వరకు జర్నీ.
సీరియస్గా చెప్తున్నాను, నేను ఆ విష్ణు ఫ్యాన్ అయిపోయినా. ఆ రోజంతా 3 రోజులు ఆ సీన్ చేస్తుంటే, ఆ విష్ణు నువ్వు చేసిన సినిమాలు అంతకుముందు వేరు, ఇది వేరు. మైండ్ బ్లోయింగ్ పెర్ఫార్మెన్స్ నేను కళ్ళారా చూశాను, అది మీరు కూడా చూస్తారు. డెఫినెట్ గా చాలా చాలా గొప్ప సినిమా ఇది. ఏదో కమర్షియల్ 4 ఫైట్లు సాంగులు అలాంటి సినిమా కాదు. థియేటర్లు తండోపతండాలుగా వస్తారు, అది కన్ఫాము. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, అది శివుడు చేయించాడు పనులు ఇందులో. నేను తను ఎంత కష్టపడ్డాడు చూశాను. నేను నా ఒపీనియన్ మార్చుకుని విష్ణువుని చేసి, ఎందుకంటే అక్కడ 3 యూనిట్లు జరుగుతుంటే ఒక యూనిట్ తనే డైరెక్ట్ చేస్తున్నాడు, షార్ట్ డివిజన్, మిగతా అక్కడ ఏం జరుగుతుందో కనుక్కుంటున్నాడు. మోహన్ లాల్ గారు ఫ్లైట్ టైమింగ్ ఎన్నింటికి ఆయన ఫ్లైట్ వెళ్తుందా లేదో కనుక్కుంటున్నాడు పక్క నుంచి, భోజనంలో వచ్చాను ఎన్నింటికి వస్తాయని కనుక్కుంటున్నాడు. ఇన్ని మల్టిపుల్ టాస్క్ ఒక మనిషి చేయగలనేది ఆశ్చర్యపోయాను యాక్చువల్గా. Brahmaji గారు మీ లోపల మళ్ళీ మీకు ఏమైనా కావాలి నన్నే అడగండి అంటున్నాడు.
ఇంత అంటే లైక్ వాళ్ళ స్కూలు వాళ్ళ ఎక్కడో ఎక్స్పీరియన్స్ ఎంత తెలియదు కానీ నాకు అద్భుతమైన మేనేజ్మెంట్, అలాగే సేమ్ టైం 100% యాక్ట్ చేయడం. ప్రొడ్యూసర్ చూసుకోవచ్చు అవన్నీ, బట్ తనే మొత్తం A to Z New Zealand లో అన్ని డిపార్ట్మెంట్ దగ్గర నుంచి ఒక పక్కన Hollywood team, New Zealand team, ఒకసారి ముంబై టీము, ఇక్కడ లెజెండ్స్ Raghubabu గారు అంటే హ్యాండిల్ చేయడం, 9 తర్వాత ఆయన హ్యాండిల్ చేయడం చాలా కష్టం. ఫోన్ చేసి నాన్నగారు చెప్పారు, చూశారు కదా, అది నేను రాత్రి 9 జరిగింది, ఎందుకు మీకు తెలిసి ఉంటుంది. సో ఇలాంటి చాలా thanks director గారు, మంచి టీము. మీరు నిజంగా నేను చెప్పిన మాటలు 25వ తారీఖున నా బర్త్డే విషెస్ తో పాటు కంగ్రాచులేషన్స్ కూడా చెప్తారు. సో బ్లాక్ బస్టర్ అవుతుంది. Thank you very much.
Thank you sir.
ఇంకా ముగించేద్దామండి.
మీరు చెప్పలేదు ఎన్నో బర్త్డే అని, అది అయ్యాక 18 వాళ్ళు ఫిక్స్ అయిపోయారండి.
వాళ్ళే చెప్పేశారు
80 18 అయితే 8 పక్కనే ఉందండి.
18 డైరెక్టర్ గారు మాట్లాడతారు.
యా, సో అలాగే మన